Hello,
Praise lord అండి.
ప్రైజ్ లార్డ్ అండి. చెప్పండి, ఎవరండి?
అయ్యా అయ్యా సార్, సార్ పాస్టర్ గారు రాజా గారిని మాట్లాడాలి సార్ ఒకసారి.
దేనికోసం అండి?
పాస్టర్ గారు ఉన్నారు కదా.
అదే అండి, దేనికోసం?
ఏం లేదు సార్, మేము కేఏ పాల్ గారు ఏపీ మేనేజర్ అని మాట్లాడుతున్నాను. అంటే మన క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి మన గవర్నమెంట్ నుంచి ఏం తీసుకోవాలి ఏంటి అని ఒకసారి మాట్లాడుకుందామని రాజా గారితో మాట్లాడాలని ఫోన్ చేశాను సార్.
ఓకే అండి.
అది సార్, సార్తో మాట్లాడాలంటే ఎలా అండి?
ప్రజెంట్ పాస్టర్ గారు ఇక్కడ లేరండి, రాజమండ్రి వెళ్ళారు. రేపు ఆఫ్టర్నూన్ వస్తారు. వచ్చిన తర్వాత కనుక్కొని మీకు అప్డేట్ చేస్తాను.
సార్తో మాట్లాడాలంటే ఎలా అండి పాస్టర్ గారితో?
అదేనండి, మేము కనుక్కుని నెంబర్ ఇమ్మంటే అప్పుడు మీకు ఫార్వర్డ్ చేస్తాం. నేను ఫస్ట్ మేము ఇన్ఫార్మ్ చేయాలి పాస్టర్ గారికి. ఓకే అంటే అప్పుడు మీకు ఫార్వర్డ్ చేస్తాం.
ఓకే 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 సార్ కనుక్కోమన్నారు, సార్ మాట్లాడదాము ఏంటి ఎలా అనేది సార్ కనుక్కొని మాట్లాడి చెప్దామని సార్.
ఓకే అండి. అంటే ఇప్పుడు సార్ ఫ్లైట్లో ఉన్నారు, ఇప్పుడు కనెక్ట్ అవ్వరు.
మరి
ఫోన్ చేసిన మీటింగ్కి వెళ్తారు.
మా సార్కి ఏ ఇన్ఫర్మేషన్ చెప్పమంటారండి?
రేపు ఆఫ్టర్నూన్ అప్డేట్ ఇస్తా అన్నారని చెప్పండి.
సార్ ఆఫ్టర్నూనా?
ఎందుకంటే రేపు ఆఫ్టర్నూనే వస్తారు రిటర్న్ పాస్టర్ గారు. వచ్చినప్పుడు నేను కనుక్కొని మీకు ఫైనల్ చేస్తాను.
సరే సరే సార్, ఆఫ్టర్నూన్ ఫోన్ చేయమంటారా?
రేపు ఆఫ్టర్నూన్.
వీలైతే నాకు ఒకసారి మాట్లాడిస్తుంది, నేను సార్కి కనెక్ట్ చేస్తాను. ఒకసారి మాట్లాడుకుంటే మీటింగ్ ఏర్పాటు చేద్దాం.
ఓకే అండి. ఓకే అండి.
ఏపీలో కూడా చాలా మంది పాస్టర్లు, మన రంజిత్ ఓఫీర్ గారు కానివ్వండి, ప్రవీణ్ పగడాల గారు, సతీష్ గారు, కలియుగ సతీష్ గారు, ఇదంతా మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడుకున్నామండి. సరిగా సార్తో కూడా మాట్లాడదామని ఫోన్ చేశాను. అది సార్.
సరే అండి, నేను ఇన్ఫార్మ్ చేస్తాను పాస్టర్.
ఈ నెంబర్ ఎవరిదండి? సార్ది కదా, హీరో సార్ది, పాస్టర్ గారిది కదా?
సార్దేనండి, ఆఫీస్ నెంబర్.
ఆఫీస్ నెంబరా? Okay okay. మరి ఆఫ్టర్నూన్ మాట్లాడతారండి?
నేను కనుక్కున్నాక మీకు రేపు ఆఫ్టర్నూన్కి అప్డేట్ ఇస్తాను.
రేపు ఆఫ్టర్నూన్ కాల్ చేయమంటారా?
చేయండి.
నా పేరు పాల్ ఇమాన్యుయల్ అండి.
సారీ,
పాల్ ఇమాన్యుయల్.
పాలిమానియల్. ఓకే అండి.
రాసుకోండి, మళ్ళీ మీరు మర్చిపోతారేమో.
ఓకే అండి.
కేఏ పాల్ గారు ఏపీ మేనేజర్ అని పెట్టుకోండి.
ఓకే అండి.
సరే సార్, ఓకే సార్.
ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ గారు. అదే అదే పాలిమానాలు సార్, నిన్న ఫోన్ చేసే కదండి మన కేఏ పాల్ గారి మేనేజరు.
ఎవరండి? చెప్పండి.
అదే అదే సార్తో మాట్లాడదామని ప్రోగ్రాం గురించి.
సార్ పాస్టర్ గారు ప్రజెంట్ కొంచెం బిజీ ఉన్నారండి.
ఏమండి?
పాస్టర్ గారు బిజీ ఉన్నారు.
అదే మీరు ఈ రోజు అన్నారు కదండి, టైం ఫిక్స్ చేశారు కదా.
అవును అవును, అదే మాకు ఇన్ఫార్మ్ చేస్తామన్నాం కదా, నేను పాస్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాను.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
నాకు కొంచెం వర్క్ ఉంది, నేను బయటకు వెళ్తున్నాను అన్నారు.
ఆ. కలపండి, ఫోన్ కలపండి, లేదంటే ఏముంది, కాన్ఫరెన్స్ కలిపితే సరిపోయింది కదా.
అదే.
నేను కూడా మా సార్కి మేము మాట ఇవ్వడానికి, ఎందుకంటే ఇప్పుడు ఈ మనం కాంగ్రెస్ ఫామ్ అయింది కదా, ఇప్పుడు మన లాంటి పెద్దలు ఓ మాట అనుకుంటే ఏంటంటే కలవడానికి బాగుంటుంది.
అయితే
ఒకవేళ అయ్యగారు వచ్చినా రాకపోయినా మేము ఫాలోఅప్ చేసుకుంటాం, అందుకని.
అదే అండి, నేను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశాను. చేస్తే ఫ్రీ అయినప్పుడు మాట్లాడతాను అన్నారు.
ఏమండి?
ఇప్పుడు బిజీ ఉన్నాను, ఫ్రీ అయినప్పుడు మాట్లాడతాను అని అన్నారు.
ఎప్పుడండి?
కొంచెం బిజీ షెడ్యూల్ ఉందండి పాస్టర్ గారిది, బయట తిరుగుతున్నారు. చెప్పా కదా, ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చారు, వచ్చి నైట్ అంతా మీటింగ్లో స్లీప్ లేదంటే పడుకున్నారు.
ఉమ్.
మళ్ళీ ఈవినింగ్ లేచి బయటకు వెళ్ళిపోయారు ఇందాక. సో వెళ్ళేటప్పుడే ఇన్ఫార్మ్ చేశాను, చేస్తే నేను ఫ్రీ అయ్యాక తర్వాత మాట్లాడతాను అని చెప్పారు.
ఆ, అంటే ఏ టైం సార్ ఈ రోజు ఏమన్నా?
టైం నాకేమీ ఇన్ఫార్మ్ చేయలేదండి, ఆయన మాట్లాడుతున్నారు ఫ్రీ అయినప్పుడు.
ఉమ్. ఉమ్. అంటే ఇక్కడ అట్లాగా సార్, కానీ మా సార్ కూడా నేను ఒకటి చెప్పాలి, అందుకని నేను అది పాల్ గారికి మా విషయం చెప్పాలి. నిన్న మధ్యాహ్నం ఫోన్ చేశారు నాకు, చెప్పాను సార్ ఇట్లా.
అవునండి, అవును. లాస్ట్ టైం పాల్ గారు చేసినప్పుడు కూడా పాస్టర్ గారు మాట్లాడినట్టున్నారు. పాల్ గారి దగ్గర డైరెక్ట్ నెంబరే ఉంది కదండి పాస్టర్ గారిది.
ఉమ్. ఏమండి?
పాస్టర్ గారిది డైరెక్ట్ నెంబరే ఉంది కదా పాల్ గారి దగ్గర.
కే పాల్ గారి ఉందా?
కేఏ పాల్ గారి దగ్గర మా పాస్టర్ గారి నెంబర్ ఉంది, లాస్ట్ టైం మాట్లాడారు కదా.
ఆ, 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 ఆ. అదే నన్ను కనుక్కోమన్నారని నేను మాట్లాడతాం సార్.
ఓకే అండి, నేను ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశానండి.
అదే
పాస్టర్ గారు అయితే తర్వాత మాట్లాడితే ఇప్పుడు అవ్వదు అన్నారు. ఫ్రీగా అయినప్పుడు తర్వాత అలానే చెప్పారు, మీకు అదే ఇన్ఫార్మ్ చేస్తున్నాను నేను.
తర్వాత అంటే ఉమ్, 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 ఉమ్.
అదే అంతే అండి.
అంతేనంటారా? మీరు సార్ యాక్చువల్ మీరు పాస్టరా సార్ అక్కడ ఇట్లా?
కాదండి, నేను పాస్టర్ గారు అసిస్టెంట్ అండి.
పాస్టర్ గారు అసిస్టెంటా? ఆహా. ఇప్పుడు రాజు గారి దగ్గర ఎవరున్నారండి పాస్టర్లు, మీరేనా?
కాదు కాదండి, ఆయనే కదా డైరెక్ట్ చూసుకునేది.
ఉమ్, ఉమ్, ఎక్కడండి మన చర్చు?
సికింద్రాబాద్ దగ్గర అండి, కబడ్డీ కూడా.
ఓకే ఓకే. ఎంతమంది ఉంటారు విశ్వాసులు?
అవన్నీ మనకి ఐడియా లేదండి.
ఆహా. అలాగా సార్, ఇంతకుముందు ఆయన మన ఇజ్రాయల్ నుంచి మట్టి తీసుకొచ్చి అమ్మేవాడు కదా ఇక్కడ మనకి. ఇప్పుడు ఏమన్నా ఉందా సార్ ఇజ్రాయల్ నుంచి మట్టి తెచ్చేది ఉందా ఏమన్నా?
ఎక్కడ అది మనకి ఐడియా లేదండి.
ఇంతకుముందు ఆ అయ్యగారు ఇజ్రాయల్ నుంచి మట్టి తీసుకొచ్చి అమ్మేవారు.
ఓకే.
హీరో రాజా గారు, పాస్టర్ గారు.
పరలోకం ఉంటది. ఈ మట్టి మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీకు పరలోక రాజ్యం ఖచ్చితంగా మీరు పొందుకుంటారు అని చెప్పి హీరో గారు అప్పుడు టీవీల్లో బాగా యాడ్లు ఇచ్చేవాడు. అదేమన్నా ఉందా సార్? ఇప్పుడు ఏమన్నా మట్టి తీసుకొస్తున్నారా విజయవాడ నుంచి ఏమన్నా?
లేదు లేదండి, ఈ మధ్యన ఏమి వెళ్ళలేదు ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్ వెళ్ళలేదా?
ఆహా, లేదు.
ఆహాహాహా. బాగా ఇజ్రాయెల్లో బాగా కొట్లాట ఎక్కువ అయిపోయింది సార్ కదా?
అవునండి.
ఆ?
అవునండి.
సార్ ఇప్పుడు ఆడ ఈ యేసువారి పేరిట ప్రచారం చేస్తే కొడుతున్నాడు ఎందుకని సార్? ఆడ చాలా మందిని కొట్టేస్తున్నాడు.
అవన్నీ మనకు తెలియదండి. మీరు ఏదైనా మాట్లాడేది ఉంటే పాస్టర్ గారితో మాట్లాడాలి.
ఆ, మరి పాస్టర్ గారి నెంబర్ ఇవ్వరా కొన్ని పోనీ?
లేదండి, అవ్వదు. ఇప్పుడు నేను పాస్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాం కదా, వారి తర్వాత మాట్లాడతాను.
కాదండి, ఫోన్ మాట్లాడడానికి ఏముందండి ఇప్పుడు?
అంతవరకే.
ఏం మేము
అవునండి, నెంబర్ ఇప్పుడు ఆయన ఇమ్మని చెప్పకుండా మేము ఎలా ఇవ్వగలం చెప్పినప్పుడు నేను కేపాల్ గారి నెంబర్ అడిగితే మీరు ఇచ్చేయగలరా నాకు?
ఇస్తానండి, రాసుకోండి.
ఆహా. ఆహా. ఇస్తానంటే అది కూడా పిఏదకే తెలుస్తుంది కదా, డైరెక్ట్ ఆయన పర్సనల్ నెంబర్ అయితే రాదు కదా.
లేదండి, ఆయన డైరెక్ట్ నెంబర్ ఇస్తాను సార్.
ఇప్పుడు మాది కూడా మాకు ఉంటాయి కదండి. నేను పాస్టర్ గారికి మీరు చెప్పగానే నేను ఈరోజు ఈవినింగ్ చెప్తానని ఈవినింగ్ ఇన్ఫార్మ్ చేశా. ఈవినింగ్ ఇన్ఫార్మ్ చేస్తే నేను తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు అవ్వదు అని అన్నారు.
కాదు సార్, ఇప్పుడు ఏముంది ఇప్పుడు? కాదండి, కేఏ పాల్ గారి నెంబర్ కావాలి, రాసుకోండి. 9394 123 123924 రాసుకోండి.
నాకు వద్దండి, నాకు పని ఏముంది ఆయన నా నెంబర్తో. నేనైతే పాస్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశానండి.
ఉంది.
చేస్తే ఆయన ఇలా అన్నారు. నేను కావాలంటే మళ్ళీ ఇంకొకసారి ఇన్ఫార్మ్ చేస్తాను, చేసిన తర్వాత మీకు ఏదైనా చెప్తాను.
లేదా పని చేయండి, లైన్ లో ఉంటారు, కాన్ఫరెన్స్ కలపండి. ఎందుకంటే మన పాల్ గారికి ఏదో ఒకటి విషయం చెప్పాలి కదా, ఆయన నా మీద గుర్తున్నాడు. నేను చెప్పాను కదా, మేము చాలా మంది ఇప్పుడు కల్వరి సతీష్ తో ఇప్పుడే మాట్లాడాను.
हाँ हाँ है, ये छोटा है, छोटा है ना, ये छोटा है, ये सब ठीक है, निकालने का टायर पीछे उसमें डालना डिक्की में।
కల్వరి సతీష్ ఉన్నాడు కదా
నేను ఒకసారి మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తానండి.
అయ్యగారు.
నేను పాస్టర్ గారికి అయితే ఇన్ఫార్మ్ చేశాను, చేసిన తర్వాత ఇలా అన్నారు.
కాదండి.
సో నేను అంతవరకే మీకు అప్డేట్ ఇవ్వగలను కదా.
ఉమ్,
ఇప్పుడు నేను డైరెక్ట్ కాన్ఫరెన్స్ కాల్ అంటే నాకు కూడా అవ్వదు,
ఉమ్, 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 ఉమ్.
నన్ను కూడా తిడతారు, నేను ఎవరు పెట్టమన్నారు అని.
కాదండి, ఇప్పుడు మనం వాక్యం మాట్లాడడానికి ఎందుకు సార్ ఇట్లా? ఇప్పుడు అదే ఇప్పుడు హీరో గారు ఏమైనా బ్రహ్మ పదార్థం కాదు ఆయన. ఆయన ఓ సాధారణ మనిషి, మనం సాధారణ మనుషులమే. ఏమైంది ఫోన్ మాట్లాడడానికి ఏముంది? తప్పే ఉంది సార్. ఆయన యేసుప్రభు కాదుగా, యెహోవా కాదుగా. ఇప్పుడు కల్వరి సతీష్ తో ఇప్పుడే మాట్లాడాను.
అవన్నీ మీరు ఆయనతో మాట్లాడినప్పుడు ఆయనతో డిస్కషన్ చేయండి, నాతో కాదు.
ఆ?
మీరు అవన్నీ ఆయనతో మాట్లాడినప్పుడు డిస్కస్ చేయండి, నాతో కాదు అంటున్నా.
కాదండి, ఇప్పుడు ఒక్క విషయం చెప్తాను, అడుగుతాను, చెప్తారా?
చెప్పండి.
ఇప్పుడు మనం ఎవరు బాప్టిజం తీసుకున్నా, మీరు గాని నేను గాని, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి క్రైస్తవులుగా మారినటువంటి హీరో రాజు గాని, మనకు పరలోకం ఉంటది కాబట్టి మనం దేవుని దగ్గరికి వెళ్తాం కాబట్టి మనం బాప్టిజం తీసుకున్నాం.
అవునా?
చెప్పండి.
అది ఎట్లాగా యేసు శిలువ మీద మరణించాడు కాబట్టి, మన పాపాలు మోసకెళ్తున్నాడు కాబట్టి, మోసకెళ్ళాడు కాబట్టి, మనం ఆయన మీద మన పాపాలు మోసి మనం పరలోకం పోతాం కాబట్టి బాప్టిజం తీసుకున్నాం. ఇప్పుడు ఈ విషయాన్ని యెహోవా గారు ఎక్కడైనా చెప్పారా పాత నిబంధనలో?
హ్మ్. ఇప్పుడు నేను మీతో డిస్కషన్ చేయడానికి కాదండి. ఇప్పుడు నాకు ఒక అప్డేట్ వచ్చింది. నేను అంతవరకే మీకు అప్డేట్ ఇవ్వగలనండి. మీకు ఏమైనా ఉంటే నేను పాస్టర్ మీకు చెప్పానండి.
కాదండి, మీరు పాస్టర్ కదండి, మీరు మీరు
నేను పాస్టర్ గారు అసిస్టెంట్ అని చెప్పాను. నేను పాస్టర్ మీకు చెప్పానా?
మీరు పాస్టర్ కదా?
నేను పాస్టర్ కాదండి. నేను పాస్టర్ గారు అసిస్టెంట్ అని చెప్తున్నా కదా!
అసిస్టెంట్ అంటే మీకు బైబిల్ జ్ఞానం లేదా?
లేదండి.
ఆ దేవుడు యేసు దేవుడా దేవుడు కాదా? పోనీ అదని తెలుసా?
తెలుసండి.
యేసు దేవుడేనా?
దేవుడేనండి.
ఆ దేవుడు ఎలా ఏడు చెప్పుని?
నేను అయన్నీ మీతో ఇప్పుడు ఎందుకు చెప్పాలండి?
అరే చెప్పవయ్యా స్వామి, మేము అడుగుతుంది మీకేంటి నాకు అర్థం కాదు.
నేను మీకెందుకు చెప్పాలి? నేను మీకెందుకు చెప్పాలి ఇప్పుడు ఇవన్నీ?
అరే చెప్పాలి కదయ్యా, మీరు యేసు పేరట వ్యాపారం చేస్తారు కాబట్టి హీరో రాజు అనేవాడు అందరిని మతాలు మార్చి దశంభాగం దొబ్బు తింటున్నాడు కాబట్టి, దున్నపోతులాగా బలుతున్నాడు కాబట్టి, ప్రజల కష్టాన్ని దిగమింగుతున్నాడు కాబట్టి, హీరో రాజు అనేవాడు పాస్టర్ అయ్యి చాలా మందిని నాశనం చేస్తున్నాడు కాబట్టి చెప్పాలి.
ఆ! మాటలు మాటలు కొంచెం మంచిగా మాట్లాడండి. అర్థమవుతుందా? This call is now being recorded. ఎవరిని నాశనం చేస్తున్నారండి?
చాలా మంది జీవితాలు నాశనం చేస్తున్నాడు. ఇజ్రాయెల్ నుంచి మట్టి తీసుకొచ్చి అమ్మాడు. మరి అదేంటది? అది ఏ విధంగా పరలోకం పోతాం చెప్పు? అది పరలోకమా?
మీరు చూసారా అండి అమ్మడం?
మట్టి అమ్మితే మరి లేదా? చాలా చాలా సంవత్సరాలు చూసాం కదా టీవీలో, ఇజ్రాయెల్ నుంచి మట్టి తీసుకొస్తాం, ఇజ్రాయెల్ నుంచి మట్టి తీసుకొస్తే ఆ మట్టి ద్వారానే పరలోకం మంచి జరిగింది.
మరి మీరు కాదు కాదు. నిన్న నిన్న కేఏ
ఇప్పుడు అంత మంచి జరిగేటప్పుడు ఇజ్రాయెల్ ఎందుకు అంత తనువు చేస్తున్నారు చెప్పుకొని?
కాదండి. నిన్న కేఏ పాల్ గారు మేనేజర్ అన్నారు. ఇప్పుడు ఫోన్ చేసినప్పుడు కూడా కేఏ పాల్ గారు మేనేజర్ అన్నారు. మరి ఆయనతో డిస్కస్ చేయాల్సింది కదా ఇవన్నీ.
కేపాల్ గారికి మెంటల్ వచ్చింది ఆల్రెడీ. నేను అడిగితే ఆడికి ఆల్రెడీ మెంటల్ వచ్చింది.
ఆ!
ఏ అడిగా, ఎరా బాబు కేపాల్గా నువ్వు దున్నపోతులా బలుతున్నా, బొగ్గు బొగ్గు అమ్ముకునేవాడు నువ్వు, ఈ రోజున బోయింగ్ విమానం ఉందంటే యేసు అని ఒక మూఢనమ్మకాన్ని ప్రచారం చేయబట్టి నువ్వు బోయింగ్ విమానం కొన్నావు కదా, యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పరా బాబు అంటే మెంటల్ వచ్చింది ఆడికి.
హ్మ్. ఆ! కాదు మరి మీరు డైరెక్టే మాట్లాడొచ్చు కదా! కేఏ పాల్ అసిస్టెంట్ మేనేజర్ ఇవన్నీ మళ్ళీ మళ్ళీ 2, 3 మాటలు ఎందుకు మీకు?
కేపాల్ గాడికి నేను ప్రశ్నించడం వల్ల ఆడికి మెంటల్ వచ్చిందండి, నీకు అర్థం కావట్లా. అంతకుముందు బాగానే ఉన్నాడు.
మీరు
యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పరా బాబు అంటే ఆడు మెంటల్ తెచ్చుకున్నాడు.
కాదండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను చెప్పేది వినండి. ఇప్పుడు నిన్న మీరు నాకు కాల్ చేసినప్పుడు ఏమన్నారు? కేఏ పాల్ గారు మేనేజర్ అన్నారు. ఇప్పుడు చేసినప్పుడు కూడా అదే చెప్పారు. మీరు నిజంగా కేఏ పాల్ మరి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే డైరెక్ట్ మీ పేరు చెప్పి మాట్లాడొచ్చు కదా!
అవును, మేనేజర్నే.
మీరు డైరెక్ట్ చెప్పి మాట్లాడలేకపోయారా?
అవును, నేను కేపాల్ మేనేజర్ నారా బాబు, నేను చెప్తుంది నీకు అర్థం కావట్లేదా?
ఇంకొకరు ఆ!
ఈ క్వశ్చన్ అడిగితే మెంటలు వచ్చింది. యేసు ప్రభు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు? యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోతే యెహోవా చెప్పాలి కదా, మనుషుల పాపాల కోసం యేసుని సిలువే చంపుతాం, అప్పుడే మనుషుల పాపాలు పోతాయి, మీరు ఈ లోపు ఏమైనా చేయండి రా బాబు అని చెప్పి చెప్పాలి కదా.
హ్మ్.
ఏ యెహోవా చెప్పాలా? పోనీ యేసైనా కానీ నేను మనుషుల పాపాల కోసం చచ్చిపోవడానికి వచ్చానని చెప్పి యేసు చెప్పాలి కదా. పోనీ ఆయనే చెప్పలేదు. పోనీ అది కూడా తీసే, అసలు సిలువేసి చంపినటువంటి ఏ రోజు రాజు అని చెప్పాలి కదా, మనుషుల పాపాల కోసం యేసుని చంపుతున్నా అని ఆయనే చెప్పాల. ఇప్పుడు వీళ్ళు ఎవరు ఇది చెప్పకుండా మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినట్టు ఎలా నిర్ధారణ చేద్దాం చెప్పు సార్?
చెప్పండి. చెప్పండి.
వీళ్ళెవరూ చెప్పకుండా మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయాడు అనేది ఎట్ట చెబుతాం మనం? చెప్పండి.